Hi friends, good evening. ఈ వీడియోలో నేను అడవి నాభి మొక్క తీసుకుందామని చెప్పేసి గుంట తీసుకుంటున్నాను. ఇదండి అడవి నాభి. దీన్ని బొటానికల్ నేమ్ వచ్చేసి Gloriosa superba. ఈ ఈ గడ్డలు ఉన్నాయి కదండి, ఈ గడ్డలు ఆయుర్వేదంలో ఉపయోగిస్తారు. అందువల్ల దీన్ని ఒకప్పుడు ఇల్లీగల్గా ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళు. అందువల్ల ఈ మొక్క అనేది ఇప్పుడు అంతగా కనిపించట్లేదు, అంటే అంతరించిపోతుంది అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు గడ్డలతో కోసం తవ్వినప్పుడు ఒక గడ్డ భూమిలో ఉంచితే వేరే మొక్క రావడానికి స్కోప్ ఉంటుంది. అట్లా కాకుండా మొత్తం గడ్డలన్నీ తవ్వుకొని పోతే ఇంకా మళ్ళీ అది రీజనరేషన్కి అవకాశం ఉండదు కండి. అందువల్ల ఈ మొక్క అనేది అంతరించిపోతున్న జాబితాలో ఉంది. ఇది నేను కలెక్ట్ చేసుకున్నాను, దీన్ని నాటుతున్నాను ఫ్రెండ్స్. లాస్ట్లో ఈ వీడియోని చివరి దాకా చూడండి, దీని ఫ్లవర్ ఎలా ఉంటుంది అనేది కూడా చూపిస్తాను. కొద్దిగా ఇదైతే సపోర్ట్ ఉంటుందని దీన్ని దొండ దొండతెక్కి పందిరి వేసుకున్నాను, వేయించాను. ఇది సపోర్ట్ ఉంటుందని చెప్పి ఇక్కడ నాటుకున్నాను ఫ్రెండ్స్. గడ్డ ఉంది కదా, ఎట్లయినా బతికితేనే అనుకుంటున్నాను. ఇంకోటి కూడా వేసాను, పీకాను, కానీ ఇది గడ్డ రా రాలేదు. ఇది వేసినా కూడా వస్తుందో లేదో. దీన్ని కూడా ఇక్కడే వేద్దాం. వచ్చాను ఉంటాయండి. ఇది చూస్తే అర్థమైంది, ఇది దగ్గర దగ్గరగా ఉంటాయి ఇట్లా దీని ఆకులు. చాలా ఫ్లవర్ అయితే చాలా అందంగా ఉంటుంది. కొద్దిగా స్ట్రైట్గా ఉండడం కోసం తాడు కట్టుకుంటున్నాను.
ఒకవేళ ఇది బతికితే మళ్ళీ అప్డేట్ ఇస్తానండి. చివరిగా దీని ఫ్లవర్ చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇలా ఉంటుంది. ఎక్కువగా బంజరు భూముల్లో, అటవీ ప్రాంతాల్లో కనిపిస్తుంది. దీన్ని అడవి నాభి అంటారు. లోకల్ నేమ్ నాకు తెలియదు. దీని సైంటిఫిక్ నేమ్ అయితే Gloriosa superba. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి ఫ్లవర్. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ Subscribe చేయండి. Thank you for watching.